ఇది మిషనరీ క్యాలెండర్. మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఈ క్యాలెండర్ చదవండి, చాలా ఇంపార్టెంట్. సేవకులు విశ్వాసులు చదవాల్సిన క్యాలెండర్ ఇది, మిషనరీ క్యాలెండర్లు. మన పితరులు మిషనరీలు, సేవకులు, విశ్వాసులు దేవుని కొరకు ఏ విధంగా ప్రయాసపడ్డారో, ఏ విధంగా కష్టపడ్డారో వాళ్ళ గురించి ఈ క్యాలెండర్ లో రాయబడ్డాయి. పిల్లరా, ఇక్కడ మనం కనబడుతున్నాం ఒక మిషనరీ కుటుంబం ఉంది. గ్రహం స్టెయిన్స్ అనే ఒక మిషనరీ. ఈయన తన ప్రాణాన్ని రక్షించుకొని కోరువాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తము సువార్త నిమిత్తం తన ప్రాణాన్ని పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకొనును అన్న మాట మార్కు సువార్త ఎనిమిది ముప్పై ఐదులో రాయబడిన మాట ప్రకారం పిల్లరా, దేవుని కోసం ఏమండి వీళ్ళు సువార్త సేవ చేస్తూ వస్తూ ఉండగా కార్లో వస్తున్నారు. అప్పుడు వాళ్ళ భార్య లేదు. ఏమండి ఇక్కడ ఉన్నారు ముగ్గురు పిల్లలు, కనబడుతుందా మీకు? ముగ్గురు పిల్లలు ఉన్నారు, పాస్టర్ గారు ఉన్నారు. ఏమండి ముగ్గురు పిల్లలు ఉన్నారు, పాస్టర్ గారు ఉన్నారు. వీళ్ళు సువార్త సేవ చేస్తూ తిరిగి వస్తా ఉంటే రాత్రి వేళ, ఎప్పుడండి రాత్రి వేళ కారులో వాళ్ళు వస్తూ ఉంటే వాళ్ళు సేవ చేస్తూ వస్తున్నారని వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఇలా క్రీస్తుని ఎరగని వాళ్ళు, క్రీస్తు అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు ఆ యొక్క కారుకి నిప్పంటించి పెట్రోల్ పోసి కారుని తగలబెట్టేశారు. సువార్త నిమిత్తం, దేవుని పని నిమిత్తం బహుగా ప్రయాసపడి వారి ప్రాణాలు కూడా దేవుని కొరకు అర్పించుకున్నటువంటి వాళ్ళు. లరా హంతకులు దొరికారు, కోర్టుకు హాజరుపరిచారు, తన భార్యను పిలిచారు. అమ్మా ఇదిగో ఈ దొంగలే, ఈ హంతకులే నీ భర్తని నీ పిల్లల్ని ఏం చేశారు? పెట్రోల్ పోసి కారుకి పెట్రోల్ పోసి కాల్చి చంపేశారు. నేను చేయమంటావు చెప్పు, చెప్పినట్లుగా చేస్తామన్నారు. ఆ సమయంలో ఆమె ఒకటే చెప్పింది, నేను వారిని క్షమిస్తున్నాను, వారిని విడిచిపెట్టండి, క్రీస్తు ప్రేమను బట్టి నేను వారిని క్షమిస్తున్నాను అని చెప్పింది. దేవునికి స్తోత్రం. లేరా ఆ మాట విన్నటువంటి వాళ్ళు ఏమయ్యారు తెలుసా? వాళ్ళు మారు మనసు పొంది యేసు ప్రభువాన్ని తెలుసుకున్నారు. దేవునికి స్తోత్రం. నా పిల్లరా, దేవుని ప్రేమ క్షమించేది. లేరా తల్లి గారు ఏం చేసిందండి? వారిని క్షమించింది. వాళ్ళు రక్షించబడినట్లుగా మనం చూస్తున్నాం. అయితే వీళ్ళు ఏమయ్యారంటే పిల్లరా, దేవుని సేవ దేవుని సేవ నిమిత్తం, సువార్త నిమిత్తం వాళ్ళ ప్రాణాలు దేవుని కొరకు అర్పించుకొని వాళ్ళ జీవితాలు ముగించబడ్డాయి. లేరా ఆ సేవ వాళ్ళు తన భార్య చేస్తా వచ్చింది. ప్రియమైన నిలరా, లేరా సేవ ఆగిపోదు. మనుషులు ఆగిపోయినా సేవ మాత్రం ఆగిపోదు. దేవుడు తన సేవను జరిగిస్తాడు. అయితే నీవు నేను మనము దేవుని కొరకు ఏం చేస్తున్నాం? ఒకసారి ఆలోచన చేయండి. దేవుని కొరకు బహుగా ప్రయాసపడిన వారు, దేవుని కొరకు వారి ప్రాణాలు అర్పించుకున్న వాళ్ళని మనం చూస్తున్నాం. నీ జీవితంలో ఒక నిర్ణయాన్ని తీసుకొని, తీర్మానం తీసుకొని, దేవా నీ కోసం, ఈ సంఘం కోసం, ఈ పరిచర్య కొరకు నేను ఇలాగ జీవిస్తానని తీర్మానం తీసుకుందాం. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.